ముక్కోటి సందర్భంగా నెల్లూరు తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయంలో జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం భక్తులకు ప్రసాదాలను పంపిణీ చేశారు. దాదాపు 10,000 మంది భక్తులకు వివిధ ప్రసాదాలను అందజేశారు. తల్పగిరి రంగనాథస్వామి దేవస్థానంకు ముక్కోటి సందర్భంగా భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భక్తుల రాక మొదలైంది. భక్తుల సేవ కోసం జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం ప్రసాదాలను అందుబాటులో ఉంచింది. స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చిన వారందరికీ వివిధ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భక్త బృందం నిర్వాహకులు పాదర్తి బాలాజీ మాట్లాడుతూ ఆలయంలో ప్రతి ఏడాది ప్రసాదాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు.
ఈ యొక్క కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయ సహకారములు అందించినటువంటి నెల్లూరు నగర శాసనసభ్యులు పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తున్నాము. దీనికి ప్రత్యేకంగా ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానమునందు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న భక్తులకు లడ్డు ప్రసాదం ఏ విధంగా చేస్తారో ఆ విధంగా శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో దర్శనం చేసుకున్న భక్తులకు లడ్డు పెట్టాలని ఒక సంకల్పంతో చీరాల నుంచి ప్రత్యేకంగా డ్రై ఫ్రూట్ లడ్డుని 55,000 లడ్లని భక్తులకు వితరణ చేశామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక 1500 కిలోల పులిహోరను కూడా భక్తులకు పంపిణీ చేయడం జరిగింది.